ముందుగా అందరికీ నమస్కారం. ఆసరా పింఛని పెంపు గురించి, అలాగే ఆసరా పింఛని కొత్త ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే ఆసరా పింఛన్కి వచ్చిన రెండు కొత్త నిబంధనల గురించి ఈ వీడియో తెలుసుకుందాం. మీరైతే ముందుగా అయితే ఆసరా పింఛన్ పెంచాలనుకుంటే ఈ వీడియో అయితే లైక్ చేసి చూడండి. Welcome to our channel
N K Y analyst. మన ఛానల్లో అందరికీ ఉపయోగపడే ప్రతి ఒక్కటి ఉంటే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు రుణమాఫీ, రైతు బంధు, అలాగే ఆసరా పెన్షన్ గురించి ప్రతి ఒక్కటి అప్డేట్ మన ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ముందుగా అయితే ఒక లైక్ చేసి వీడియో చూడండి. ఓకే, ఆసరా పెన్షన్ అయితే ఎప్పుడు పెంచబోతుందని చాలామంది వెయిట్ చేస్తున్నారండి. ఆసరా పెన్షన్ అయితే ముందుగా అయితే ఇప్పుడైతే వృద్ధులకైతే రెండు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళ, అలాగే వితంతులు వీళ్ళందరికీ రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే వస్తున్నాయి. వీరందరూ నాలుగు వేల పదహారు రూపాయలు రావాలని ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. వీరందరికైతే మంచి శుభవార్త అండి. వీరందరికీ మాత్రం రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు చేయబోతున్నారు. అది ఎప్పుడంటే నవంబర్ ఒకటవ తేదీ నుంచి దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకోబోతుంది. దీనిపై అధికారంగా ప్రకటన రావాల్సింది. ఆ ప్రకటన రాగానే మన ఛానల్లో వీడియో చేస్తాను. అలాగే వికలాంగులకైతే ఇప్పుడైతే ప్రస్తుతం నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయండి. వారికి మాత్రం ఆరు వేల పదహారు రూపాయలు చేయాలని నిర్ణయించుకోబోతుంది. ఈ రెండు ఒకసారి అధికారంగా ప్రకటన రాగానే మన ఛానల్లో ఫాస్టెస్ట్గా వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే మరి కొత్తగా ఆసరా పింఛన్ అప్లై చేసుకోవాలనుకున్న వారు, అలాగే అప్లై చేసుకొని పెండింగ్లో ఉన్న వారికి మరి ఏమైనా అప్డేట్ ఉందంటే వారు కూడా మంచి అప్డేట్ అండి. అదేంటంటే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా నవంబర్ ఒకటవ తేదీ నుంచి మంచి అప్డేట్ ఇవ్వబోతున్నారు ప్రభుత్వం. అప్డేట్ రాగానే నేను ఎలా అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కటి మన ఛానల్ చెప్తాను. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే join our channel. Okay, and మీకైతే రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. అదేంటంటే ఆసరా పింఛను అయితే వీరిని మాత్రం తొలగించబోతున్నారు ప్రభుత్వం. ఎవరు వారంటే ఈ నిబంధనలు ఎవరైతే ఆసరా పింఛని వారి వయసు తప్పుగా ఉండడం, అలాగే వారికి వయసు తక్కువ ఉన్న ఎక్కువ వేసుకొని ఆసరా పింఛని పొందుతున్న వారు, అలాగే మూగవారు ఎవరైతే వారికి మాటలు ఒకప్పుడు రాకుండా ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయో వారికి, అలాగే ఎవరైనా కాలు లేక చేతు ఇరిగిన వారు వాళ్ళ కాలు చేతులు మంచిగా అయితే వారికి కూడా, వీరందరికీ ప్రభుత్వం దీనిపై త్వరలో ఒక సర్వే చేసి సర్వే చేసి మళ్ళా అప్డేట్ చేసి వారికి తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అలాగే మళ్ళీ కొత్త పెన్షన్లు కూడా వీరిని తొలగించి కొత్త వారిని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. ఇవన్నీ మన ఛానల్లో ఆసరా పింఛన్ పెంపు గురించి, అలాగే కొత్త పింఛన్ల గురించి, అలాగే పెంపు గురించి ప్రతి ఒక్కటి అప్డేట్లు వస్తూనే ఉంటాయి. మీరైతే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని అప్డేట్స్ వస్తాయి.